Hi friends, welcome to the Krishnaplush channel. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను విజయవాడ వెళ్ళానండి, కనకదుర్గమ్మ అమ్మవారిని ఇంద్రకీలాద్రి పైన దర్శనం చేసుకోవడానికి ఇక్కడ వెళ్ళాను. ఇక్కడ అనేది బస్ స్టాండ్ నుంచి బస్సులు ఉంటాయండి, అక్కడ నుంచి పైకి వెళ్ళిపోవచ్చు. ఇదేమో నడక మార్గం అండి, స్టెప్స్ ద్వారా వెళ్ళొచ్చు. మేము వెహికల్ వేసుకొని వచ్చాం కాబట్టి మెట్ల ద్వారా వెళ్ళాలని చెప్పి ఇక్కడ దిగేసాము. ఇలా స్ట్రైట్గా వెళ్తూ ఉంటే మెట్ల మార్గానికి వెళ్ళొచ్చండి. ఇంతకు ముందర ఇలా ఉండేవి కాదు, అలా స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు. కానీ ఇప్పుడు నడిచే వాళ్ళకి మాత్రం ఇటు లెఫ్ట్ సైడ్ అనేది గేట్లు పెట్టారు నడవటానికి అనేది. ఇటువైపు షాప్స్ కూడా ఉండేవి కాదు, ఇప్పుడు ప్రజెంట్ అంతా డెవలప్ అయిపోయింది కానీ షాప్స్ పెట్టారు. ఇటు చూడండి, లెఫ్ట్ సైడ్ అనేది నడక మార్గం ఉంది. ఆ నడక మార్గం ద్వారా మేము పైకి స్టెప్స్ ద్వారా అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళామండి. మొత్తం రష్గా ఉంది. కార్తీక నాలుగో సోమవారం కాబట్టి అంతా ఫుల్ భక్తులతో రష్గా ఉంది. పైకి కెమెరా ఎలో లేదు కాబట్టి ఇంకా ఫోన్స్ అనేవి కింద పెట్టేసి పైకి వెళ్ళాము. తర్వాత ఫోన్ తెచ్చుకొని కొన్ని ఫొటోస్ దిగాము. ఇక్కడంతా టెంపుల్ చుట్టూ తీసానండి. చాలామంది భక్తులతో నిండిపోయి ఉన్నారు. మంచిగా ఉంది గోపురం అనేది, చాలా కలర్ఫుల్గా చుట్టూ. ఇక్కడైతే మాకు ఒక ఇన్సిడెంట్ జరిగింది, మా అన్నయ్య అనేది మిస్ అయిపోయారు. అదే కాక నేను ఇంత ముందులో వచ్చినప్పుడు విజయవాడలో కూడా ఇలానే మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ మిస్ అయిపోయారు. మేము మైక్లో చెప్పాము. ఆ ఇన్సిడెంట్స్ బాగా గుర్తొచ్చింది మా అన్నయ్య మిస్ అయ్యేసరికి. అలానే మా అన్నయ్య కనిపించలేదు, మేము అలానే కిందకి వెళ్ళిపోయాము. ఇంకా అలానే ఇలా ఇటు రైట్ సైడ్ నుంచి వెళ్తూ ఉన్నాము. వెళ్తూ ఉంటే ఇటువైపు శివుడు దగ్గర అందరూ ఒత్తులు అనేది వెలిగిస్తూ ఉన్నారు. ఇటువైపు శివుడు, అలానే రాధాకృష్ణులు ఉన్నారు. ఇంకా మా గ్రూప్ అంతా కలిసి స్టెప్స్ మీద మేము ఫొటోస్ దిగుతుంటే వేరే వాళ్ళు మేము తీస్తూ ఉన్నాము. Thank you for watching. మీరు కూడా ఒకసారి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోండి. Please like, share, subscribe. Bye అండి.